Apostolic Bible College, Apostolic Bible College. దేవుని సేవ కొరకు సమర్పణ కలిగిన యువతీ యువకులకు చక్కని అవకాశం. దైవిక దర్శనం కలిగి పరిశుద్ధాత్మ పూర్ణులై క్రీస్తు కొరకు మండుచు అనేక మందిని మండించే వారినిగాను, దేశ ఆధ్యాత్మిక క్షేమార్థమై త్యాగధనులైన యోధాను యోధులుగాను, ఆత్మల పంట కోయగలిగిన దీశాలుగా, గొప్ప పోరాట పటిమ కలిగిన క్రీస్తు యోధులుగా తీర్చిదిద్దాలనే ఆకాంక్షతో హైదరాబాదు పట్టణమునందు పాస్టర్ సంజయ్ ఆనంద్ గారి ఆధ్వర్యమున 2011 సంవత్సరమున అపోస్తలిక్ బైబిల్ కాలేజ్ ఆరంభించబడింది. అనేక మంది విద్యార్థిని విద్యార్థినులు ఇప్పటికే చక్కని తర్ఫీదు పొంది ఆయా ప్రాంతాలలో దేవుని సేవ చేయుచున్నారు. దేవుని పిలుపు కలిగి సమర్పణ కలిగిన వారికి ప్రాముఖ్యత ఇవ్వబడును. కోర్సు వివరములు: డిప్లొమా ఇన్ థియాలజీ, కాలపరిమితి 1 సంవత్సరము, భోజనము వసతి ఉచితము. అప్లికేషన్ మరియు మరిన్ని వివరాలకై సంప్రదించవలసిన చిరునామా: Pastor M Sanjay Anand, Nagar, Hyderabad. Cell number 9390807501.